ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు మంత్రివర్గ సహ సహచర మంత్రివర్గానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం ఇక్కడికి వచ్చిన డైనమిక్ యంగ్ కలెక్టర్స్ అందరికి అనుభవం అనుభవంతో ఉన్న డిపార్ట్మెంట్ హెడ్స్ కి ప్రిన్సిపల్ సెక్రటరీస్ కి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం I welcome you all. Uh, I thank you for giving me an opportunity to be a part of this meeting. We came into power with a huge public mandate, 164 assembly seats, 21 MPs, 93% striking rate, 30. ప్రభుత్వాన్ని స్థాపించగలిగా ఉంటే పీపుల్ ఆర్ లుకింగ్ ఫర్ వెరీ కమిటెడ్ డీప్ చేంజ్ కోరుకుంటూ ఉన్నారు ఈ పరిస్థితికి రావడానికి మేమందరం కూడా చాలా నలిగొచ్చాం మా వ్యక్తిగతంగా మా మీద దాడులు కానీ తిట్లు కానీ ఇన్క్లూడింగ్ గత ప్రభుత్వం నుంచి మాకు థ్రెడ్స్ కానీ ఇంక్లూడింగ్ కుటుంబ సభ్యుల మీద దాడులు కానీ ఇవన్నీ అనుభవించి వచ్చామంటే ఇంత భరించి మేము ఎందుకు వచ్చామంటే వ్యవస్థలని బతికించాలనే చెప్పు గత ప్రభుత్వం కళ్ళ ముందే మీలాగా చదువుకొని సివిల్ సర్వీసెస్లోకి వచ్చి మీరు ఎంత కష్టపడి ఐఏఎస్లు చదివి ఉండాలో ఎంత పోటీ పడి లక్షలాది మంది పోటీ పడితే హ్యాండ్ ఫుల్ ఆఫ్ కలెక్టర్స్ ఫుడ్ కమౌంట్ అని అవుట్ అలాంటి ఒక ఇమినెంట్ వ్యవస్థని బలోపేతమైన వ్యవస్థని గత ప్రభుత్వం దాన్ని ఒక ఆటబొమ్మలా చేయడం మా అందరికీ చాలా బాధ కలిగించింది మేమందరం కూడా దేనికి బయటకు వచ్చామంటే ఈ వ్యవస్థని బలోపేతం చేయాలి వ్యవస్థను బలహీనం చేస్తారని చెప్పి అట్ ద కాస్ట్ ఆఫ్ లైఫ్ దెబ్బలు తిని ఒకవేళ మేము రాకపోయినా కానీ ప్రజాక్షేత్రంలో నిలబడి దీని ఈ వ్యవస్థను బలోపేతం చేయాలని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాము బట్ గాడ్స్ గ్రేస్ అండ్ పీపుల్స్ కమిట్మెంట్ దే దేశ్రసీ ది బ్రాటో పవర్ ముందు మీకు ఎందుకు దృష్టిలో ఉన్నా చెప్తున్నామంటే స్ట్రెంగ్ యూ విఆర్ హియర్ టు ఎంపవర్ యూ విఆర్ హియర్ టు స్టాండ్ బై యూ ఫర్ గుడ్ గవర్నెన్స్ అండ్ అకౌంటబుల్ గవర్నెన్స్ ఇన్ని దశాబ్దాలుగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ ఎప్పుడు ఇంత ఇబ్బంది పడలేదు గత ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ లో పాలన ఎలా ఉందో చూశారు గతంలో చాలా మంది నా సన్నిహితులు కొంతమంది చెప్తా ఉన్నాడు ఇదివరకు ఆంధ్రప్రదేశ్ లో పనిచేయాలి బ్యూరోక్రాట్స్ అని అనుకుంటే ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ సెనీ సర్వీసెస్ నుంచి పోటీ పడేవాళ్ళం ఇదివరకు ఒక మోడల్గా గా మోడల్ స్టేట్ గా ఉండేది ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు కూడా మోడల్ స్టేట్ అయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో హౌ నాట్ టు బి ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదు తెలియజేస్తాం ఒకప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉన్నాలో తెలియజెప్పింది ఇప్పుడు ఒక రాష్ట్రం ఎలా ఉండకూడదో తెలియజెప్పిందని సో యూ వాంట్ బ్రింగ్ బ్యాక్ ఇట్ బ్యాక్ హోల్ స్టేట్ ఆఫ్ అండర్ ద లీడర్షిప్ ఆఫ్ లీడర్షిప్ ఆఫ్ ఆనబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుభవం ఆయన దిశానిర్దేశం ఈ రాష్ట్రానికి బలంగా మేలు చేస్తున్నాను మీ అందరికీ తెలుసు మా అందరికీ సంపూర్ణ నమ్మకం ఉంది నేను పంచాయత్ రాజ్ రూరల్ డెవలప్మెంట్ తో పాటు ఫారెస్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీ అన్వాన్మెంట్ సైకిల్ కూడా తీసుకున్నాం వీటిలో కొన్ని మీ సహాయ సహకారాలు కావాల్సినవి మీరు ఏం కావాలని మేము ఆశిస్తున్నా చెప్తాను ఈ సంవత్సరానికి సంబంధించి ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి ఎవరు చేయని విధంగా ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో ఉపాధి హామీ పథకానికి సంబంధించి రాష్ట్ర చరిత్రలో ఇప్పటివరకు ఎవరు చేయని చేయని విధంగా చిత్తశుద్ధితో గ్రామ సభలను ఏర్పాటు చేసి గ్రామ సభ రెజల్యూషన్స్ చేయడం జరుగుతుంది ఇది గ్రామ పంచాయతీ బలోపేతం చేసే దిశగా మా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుండే దర్శనం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో సుమారు పదివేల మంది పదివేల గ్రామాల్లో ప్రారంభించిన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్రోగ్రాం ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అలాగే పైలట్ బేసిస్ లో పిఠాపురం నియోజకవర్గంలో ఇన్నోవేటివ్ ప్రాక్టీసెస్ తో ప్రవేశపెట్టుపోతున్నాం గ్రే వాటర్ మేనేజ్మెంట్ మెథడ్ ద్వారా లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ని ప్రాపర్ గా డిస్పోజ్ చేయడంలో ఒక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది స్వచ్ఛ భారత్ మిషన్ మరియు ఇతర కార్యక్రమాల కింద నిర్మించిన ఇండివిజువల్ హౌస్ హోల్డ్ టాయిలెట్స్ ఓడిఎఫ్ ప్లస్ చొరవ కింద మెయింటైన్ అలాగే హౌస్ హోల్డ్ లెవెల్లో సేఫ్ డ్రింకింగ్ వాటర్ అందించడానికి మేము జేజీఎం జల్ జీవన్ మిషన్ కింద ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు నాటికి పల్స్ సర్వే నిర్వహిస్తున్నాం ఈ సంవత్సరం గ్రామ పంచాయతీలో ఐదు లక్షల నలభై ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ అందించాలి ఐదు కోట్ల నలభై లక్షల ఫంక్షనల్ హౌస్ హోల్డ్ ట్యాప్ కనెక్షన్స్ ని అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నాం అలాగే అదనంగా రూరల్ రోడ్స్ ఏవైతే పూర్ కండిషన్స్ లో ఉన్నాయో వాటికి ఇమీడియట్ గా రిపేర్ చేయాలి అందుకుగానే ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల ఇరవై కిలోమీటర్ల మేర కొత్త రోడ్స్ ని ఏర్పాటు చేయడంతో ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటా ఉంది అలాగే మన స్టేట్ లో నోటిఫైడ్ ఫారెస్ట్లు ట్వంటీ నైన్ పాయింట్ త్రీ పర్సెంట్ థర్టీ సెవెన్ థౌసండ్ ఫోర్ కిలోమీటర్స్ ఫారెస్ట్ కవర్ ఉంది ఈ నోటిఫైడ్ ఫారెస్ట్ కి బయట అదనంగా పదివేల రెండు వందల ఇరవై ఒకటి స్క్వేర్ కిలోమీటర్స్ గ్రీన్ కవర్ ఉంది చెరువు తీరాలు మన ట్యాంక్ ఫోర్స్ ఏరియాస్ లో హిలాక్స్ పైన ఇన్స్టిట్యూషన్ ల్యాండ్స్ మరియు పంచాయతీ ల్యాండ్స్ కూడా ఫారెస్టేషన్ ప్రమోట్ చేయాలని చెప్తాను అలాగే గుంటూరు కర్నూలు వెస్ట్ గోదావరిలో కూడా డిస్ట్రిక్ట్స్ ఫారెస్ట్ కవర్ చాలా తక్కువ ఉంది ఫారెస్ట్ కవర్ పెంచేందుకు స్ట్రాటజిక్ ఎఫరెస్టేషన్ ఎఫర్ట్స్ ఫోకస్ చేయాలి అందుగాను ఫారెస్ట్ ఏరియాస్ ప్రొటెక్ట్ చేయడం బౌండరీ డిస్ప్యూట్ ని సెటిల్ చేయడం ఎన్క్రోచ్మెంట్స్ ఇల్లీగల్ యాక్టివిటీస్ నుంచి సేఫ్ గార్డ్ చేయడం ద్వారా ఫారెస్ట్ కన్సర్వేషన్ ఎఫర్ట్స్ చురుగ్గా మద్దతు ఇవ్వాలని అధికారులందరినీ కోరుకుంటున్నాను లెట్ ఐ విల్ గో టు వెరీ డీప్ల బట్ నాకు వారంత అనుభవం లేదు కాబట్టి లైఫ్ లర్న్స్ లర్నింగ్ పార్ట్ గా తీసుకున్నాం చంద్రబాబు గారి దగ్గర నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నుంచి వారి పాలనా అనుభవం వారి పాలనా దక్షత మేము నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అంబేద్కర్ గారు మాటలు గుర్తున్నా హర్ ఎ గుడ్ కాన్స్టిట్యూషన్ మేబీ ఇఫ్ దోస్ హు ఆర్ ఇంప్లిమెంటింగ్ ఇట్ ఆర్ నాట్ గుడ్ ఇట్ విల్ ప్రూవ్ టు బి బ్యాడ్ బ్యాడ్ కాన్స్టిట్యూషన్ మే హ్యాడ్ ఇఫ్ దోస్ హు ఆర్ గుడ్ ఇంప్లిమెంగ్ ప్రూవ్ టు బి గుడ్ గత ప్రభుత్వం ఇదే బలమైన రాజ్యాంగం ఇదే బలమైన వ్యవస్థ ఐఏఎస్ వ్యవస్థను కానీ ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థను కానీ పాలనా వ్యవస్థను ఎలా చిద్రం చేశారో చూశాను అదే రాజ్యాంగం అదే మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు పని చేయనివ్వ చేశారు కానీ ఒక అనుబోజ్ఞలు చంద్రబాబు గారు లాంటి అనుబోధ్ఞలు పని చేయడానికి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న నాలాంటి వ్యక్తి చాలా పరిపాలన దక్షత అనుభవం ఉన్న నా మంత్రివర్గ సహచరులు మేమందరం కూడా ఈ రాజ్యాంగాన్ని కాపాడటానికి వ్యవస్థలను బలోపేతం చేయడానికి ఉన్నాం సో ఆయన అనుభవంలో ఆయన అనుభవంతో గైడ్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను సో లాస్ట్ నాకు ఈ మాటలు చెప్పిస్తాను ప్రొఫెసర్ ఆఫ్ పంజాబ్ యూనివర్సిటీ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ మీద ఆయన రాసిన పుస్తకం పబ్లిక్ పాలసీ అండ్ అకాంటెంపరీ పర్స్పెక్టివ్ పొలిటికల్ విల్ వాషియల్ ఫర్ ఎఫెక్టివ్ లీడర్షిప్ మీనింగ్ ఫుల్ ప్రోగ్రామ్స్ Without a strong commitment from leaders to drive and support necessary reforms and policies, even well-designed plans could falter. There is a need for leaders to not only articulate visions, but also to have the determination and resolve to translate their, those visions into action. So we are extremely committed to take to translate Honorable CM's vision into action. We are all committed for that. ఎక్స్పెక్ట్ యూ టు ఎక్స్టెండ్ యువర్ బెస్ట్ ఎఫర్ట్స్ ఫర్ దిస్ అడ్మినిస్ట్రేషన్ ఇందాక అనగానే సత్యప్రసాద్ గారు చెప్పినట్టుగా ఎనీ ఫాల్ట్స్ ఫ్రమ్ ఆర్ సైడ్ వీ వాంట్ బి కమిటెడ్ పీపుల్ వీ కాంట్ బ్రింగ్ అన్ అకౌంటబుల్ గవర్నెన్స్ సో మాలో కానీ మా మంత్రి సార్ మా కేబినెట్ లో కూడా ఏమన్నా తప్పులు గానీ ఉండుంటాయి మా ఎమ్మెల్యేస్ లో ప్లీజ్ బ్రింగ్ ఇట్ అవ్ నోటీస్ వీ వాంట్ సేఫ్ గాడ్ యువర్ సెల్ఫ్ రిస్పెక్ట్ వీ వాంట్ సేఫ్ గాడ్ యువర్ ఇంటగ్రిటీ మీ అడ్మినిస్ట్రేటివ్ ఈ ప్రాసెస్ లో మా వల్ల మీకు ఒక అడుగు ముందు పడాలి తప్ప ఒక అడుగు వెనక్కి వేయకూడదు ఇబ్బంది పడకూడదు అలాంటి తప్పు లేదన్న మా తరఫు నుంచి దయచేసి తెలియజేయండి విల్ కరెక్ట్ ఆర్సల్స్ అండ్ ఆల్సో వీ ఎక్స్పెక్ట్ యూ టు బ్రింగ్ అవుట్ యూ బెస్ట్ ది స్టేట్ బ్యాక్ బై ట్వంటీ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ డికెట్ బ్యాక్ స్టేట్ బైఫర్కేషన్ నుంచి కూడా ఈ రోజు దాకా మేము నలుగుతానే ఉన్నాం అండ్ దిస్ స్టేట్స్ డెవలప్మెంట్ ఈజ్ వెరీ అసెన్షియల్ ఫర్ ద ఇంటిగ్రిటీ ఆఫ్ దిస్ నేషన్ ఎందుకంటే ఇక్కడ కనుక ఏమాత్రం కొంచెం రాజ సామాజిక రాజకీయ గొడవలు ఉంటే రాజకీయ మనకు దేశ సమగ్రత కూడా ఇబ్బంది కలిగే పరిస్థితులు ఉంటాయి చాలా బాధల్లో ఉన్నాం ట్వంటీ ఇయర్స్ వి రియలీ సఫర్డ్ పోస్ట్ బయఫికేషన్ అందరం అవమానాలు పడ్డం ఇబ్బందులు పడ్డం స్టేట్ దాటి మళ్ళీ వచ్చాం వచ్చిన తర్వాత కింద మీద పడి ఒక గవర్నమెంట్స్ ఏర్పడితే మళ్ళీ కాదు ఇంకో గవర్నమెంట్ వచ్చి రోడ్లు బోర్డర్ లోకి రావాలంటే కూడా మమ్మల్ని ఎలవ్ చేయని పరిస్థితులు ఇవన్నీ తట్టుకొని దాటుకొని నిలబడవచ్చాం సో వీఆర్ వెరీ వెరీ కమిటెడ్ టు గివ్ అ బ్రైట్ ఫ్యూచర్ ఫర్ ది స్టేట్ ఆల్ ఆఫ్ ప్రతి పొలిటికల్ లీడర్ దింక్ డెమోగ్రాఫిక్ డివిడెండ్ సో యువతలో మనకు శక్తి బలంగా నిర్దేశం చేయాలనేది ఆనబుల్ సీఎం గారు మాట్లాడుకున్నప్పుడు ఈ స్కిల్ సెన్సెస్ అని సో బి పార్ట్ ఆఫ్ ఇట్ ఆ స్కిల్ సెన్సెస్ సంబంధించి మీ సలహాలు సూచనలు చాలా చాలా అవసరం అండ్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఇండియా సూపర్ పవర్ కావాలి నెంబర్ త్రీకి వెళ్ళాలి అనే భాగంలో ఆంధ్రప్రదేశ్ కూడా వికసిత ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్లాలంటే ఈ ఈ విజయంలో మేము ప్రభుత్వం అనుకున్న కార్యక్రమాలన్నింటిలో కూడా మీరు మొత్తం సలహాలు సూచనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ఎమినెంట్ డిస్టిక్ కలెక్టర్స్ కి డిపార్ట్మెంట్ హెడ్స్ కి ప్రిన్సిపల్ సెక్రటరీస్ కి మంత్రివర్గ వర్గ సహచార వర్గానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను హింద్